హలో అండి, నా పేరు డాక్టర్ సౌజన్య. నేను జనరల్ సర్జన్ని ఇక్కడ జేపీ హాస్పిటల్స్లో చేస్తున్నాను. ఇవాళ మనం gallstones అంటే కోలిలిథియాసిస్ గురించి మాట్లాడుకుందాము. ఈ gallstones అంటే ఏంటి, ఎలా ఫామ్ అవుతాయి, అవి వస్తే ఎలా తెలుసుకోవాలి, ఏం చేయాలనే దాని గురించి మాట్లాడదాం ఇవాళ. ఈ gallstones అనేది ఏంటి అంటే మీ లివర్ ఉంటుంది కదా, లివర్ కింద భాగంలో పిత్తాశయం అని అంటారు, దాన్ని గాల్ బ్లాడర్ అంటారు. దాంట్లో రాళ్ళు ఫామ్ అయితే gallstones అంటాము. ఇవి ఎందుకు ఫామ్ అవుతాయి? మామూలుగా మనకి బైల్ అనేది లివర్లో ప్రొడ్యూస్ అవుతుందండి. ఇది మన జీర్ణతకి సహాయపడుతుంది. సో అలా ప్రొడ్యూస్ అయిన బైల్ ఈ పిత్తాశయంలో స్టోర్ ఉంటుంది. మనము ఆహారం తీసుకున్న ప్రతిసారి ఈ పిత్తాశయం అనేది కాంట్రాక్ట్ అవుతుంది. కాంట్రాక్ట్ కావడం వల్ల దాని లోపల ఉన్న బైల్ మన జీర్ణతకి కింద పేగుల్లోకి వచ్చి సహాయపడుతుంది. సో మనకి ఈ కొలెస్ట్రాల్, బాడీలో కొలెస్ట్రాల్ అనేది బాగా ఎక్కువగా పెరిగిన, దాని తర్వాత ఈ బైల్ ప్రొడ్యూస్ ప్రొడక్షన్ అనేది ఎక్కువ అయినా కూడా, దాని తర్వాత ఈ ఫ్లో అండి, అంటే లివర్ నుంచి పిత్తాశయంలోకి, పిత్తాశయంలోంచి పేగులకి ఈ ఫ్లోలో ఏమన్నా తేడా వచ్చినా, లేదు అంటే ఈ పిత్తాశయం కాంట్రాక్ట్ కావడం అనేది తగ్గిపోయినా కూడా, అందులో స్టే ఇప్పుడు నీళ్ళు నిలవ ఉంటే మనకి కిందంతా సెడిమెంట్స్ లాగా ఫామ్ అవుతాయి కదండి. సో గాల్ బ్లాడర్లో కూడా అంతే, బైల్ అనేది ఎక్కువ రో ఎక్కువ రోజులు అట్లానే ఉంది అంటే మనకి అక్కడ స్టోన్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఈ రాళ్ళు ఎట్లాంటివి? రెండు రకాల రాళ్ళు, ఒకటేమో కొలెస్ట్రాల్ రాళ్ళు, ఇంకోటేమో పిగ్మెంటెడ్ రాళ్ళు అంటాము. ఇవి ఫామ్ అవుతాయి. సో ఇవి ఎవరు ఎవరికి వస్తాయి, ఎలా తెలుసుకోవడం అంటే, ఇవి ఎక్కువ ఆడవాళ్ళల్లో నలభై నుంచి యాభై సంవత్సరాల ఏజ్ గ్రూప్ వాళ్ళు, దాని తర్వాత బాగా లావుగా ఉన్న వాళ్ళు, ఒబేస్ పీపుల్ అండి, వీళ్ళు బాగా ప్రోన్ అయి ఉంటారు దీనికి. సో ఇవి వచ్చినాయి అని చెప్పి ఎలా తెలుస్తుంది మనకి? మే మ్యాక్సిమము ఈ gallstones వచ్చిన పేషెంట్స్ ఏసిమ్టమాటిక్ ఉంటారండి. అంటే వాళ్ళకి అవి ఉన్న లక్షణాలు ఏవి తెలియవు, ఏ దేనికోసమో స్కానింగ్ చేస్తే ఇవి ఉన్నాయని బయటపడుతుంది. ఇంకో ఇంకొంతమందికి ఎలా అంటే నొప్పి వస్తుంది, మీకు కడుపు రైట్ సైడ్ పైన భాగం బాగా నొప్పి రావడము, ఒకవేళ అట్లానే ఉంది, లేదు అంటే రాయి కిందకి జారింది అంటే పిత్తాశయంలో లేకుండా పిత్తాశయం నుంచి పేగుకి వెళ్ళే దారిలో అడ్డుపడింది అంటే ఇన్ఫెక్షన్ రావడము, దాని ద్వారా జ్వరము, ఆ బ్లా ఆ రాళ్ళు ఆ డక్ట్ని బ్లాక్ చేయడం వల్ల మీకు జాండిస్ అనేది రావడము. ఒకవేళ అదే రాయి ప్యాంక్రియా ప్యాంక్రియాటిక్ డక్ట్ అంటామండి, అక్కడికి వెళ్ళి అక్కడ బ్లాక్ చేసింది అంటే ప్యాంక్రియాటైటిస్ రావడము, ఇవన్నీ దీని కాంప్లికేషన్స్. ఈ నొప్పితో పాటు మీకు జ్వరం వస్తుంది, దాని తర్వాత ఈ బిలిరుబిన్ అనేది బాగా పెరగడం వల్ల మీకు జాండిస్ అనేది ఉంటుంది, దురదలు దురదలు ఉంటాయి. మీరు ఫ్యాటీ ఫుడ్ అంటే ఫ్యాట్ కంటెంట్ ఉన్న ఫుడ్ బాగా తీసుకున్న తర్వాత ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల లోపు మీకు నొప్పి అనేది బాగా పెరుగుతుంది. సో ఇవి సైన్స్ సిమ్టమ్స్, అంటే ఇవి ఇవి వస్తే మీకు ఇవి ఉన్నాయని gallstones ఉన్నాయన్న లక్షణాలు. సో దీనికి మీరు ఏం చేయాలి? ఫస్ట్ చేయించుకునేది ఏంటి అంటే అల్ట్రాసౌండ్. దీన్ని ఫస్ట్ లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటాము. సో అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించుకోగానే మీకు అందులో రాళ్ళు ఉన్నాయా లేవా అనేది తెలుస్తుంది. కొన్నిసార్లు ఏమైతాయి అంటే అందులో తెలియలేదు అనుకో, దానిపైన వచ్చే ఇన్వెస్టిగేషన్ ఏమంటే ఎంఆర్సిపి అంటాము. అంటే ఈ గాల్ బ్లాడర్ దీని దీని నుంచి వెళ్ళే దారి అంటే బిలియరీ ట్రీ స్ట్రక్చర్ అంటామండి. సో దీన్ని మొత్తము ఎంఆర్సిపిలో అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇంకోటి ఈఆర్సిపి. ఈ ఈఆర్సిపిలో ఏంటి అంటే ఒకవేళ రాయి పిత్తాశయంలో కాకుండా కింద మీ బైల్ కామన్ బైల్ డక్ట్లో వెళ్ళినా కూడా, లేదు అంటే కిందకి వెళ్ళినా కూడా కొంచెం దానికన్నా ఈ ఈఆర్సిపి అనేది ద్వారా చూడొచ్చు. అంటే కెమెరా, చిన్న కెమెరా ద్వారా చూసుకోవచ్చు. అలాగే ఆ రాయి రిట్రీవ్ కూడా చేసుకోవచ్చు. సో ఇది ఒకటి. ఈ దీనికి సర్జరీస్ ఏంటి? రెండు రకాల సర్జరీస్ ఉంటాయండి. ఒకటి ఓపెన్ కోలిసిస్టెక్టమీ, ఇంకోటి లాప్రోస్కోపిక్ కోలిసిస్టెక్టమీ. ఇవి చేసుకోవడం వల్ల తర్వాత మీకు ఫ్యూచర్లో జీర్ణతతో దీంట్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో మీరు ఒకవేళ మీకు gallstones ఉన్నాయి అంటే మీ దగ్గర ఉన్న డాక్టర్లను సంప్రదించండి. స్కానింగ్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఎలా చేసుకోవాలి, దానికి నెక్స్ట్ ఏం ప్రొసీడ్ అవ్వాలి అనేది వాళ్ళు చెప్తారు. మీకు ఇలా దీనిపైన ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కింద కమెంట్స్లో అడగండి. నేను దానికి వీడియోస్ చేసి దానికి ఆన్సర్ ఇవ్వడము, తర్వాత ఇంకా మీకు దేని గురించి అయినా డౌట్స్ ఉంటే దానిపైన మాట్లాడడము అనేది చేస్తుంటాను. సో కింద కమెంట్స్లో చెప్పండి. Thank you.